ఈరోజు ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ రెనోవేట్ చేసి కుంభాభిషేకం చేసిన సందర్భంలో ఒక భక్తురాలుగా ఇక్కడికి వచ్చాను దండం పెట్టుకోవడానికి. ఇంకా రాజకీయ ప్రచారం అయితే ఇంకా మొదలు పెట్టలేదు. టిడిపి వాళ్ళని, కార్యకర్తల్ని అందరినీ కలుపుకొని, బీజేపీ, జనసేన, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా చేరే వాళ్ళని అందరినీ కలుపుకొని అందరికీ సమానమైన విధంగా, ప్రత్యేకంగా టిడిపి కార్యకర్తలు వాళ్ళకి ఎటువంటి భయం లేకుండా మా దగ్గర సంపూర్ణంగా ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకి అధిక ప్రాముఖ్యతనిస్తామని ఇవ్వాలని స్వామివారిని కోరుకుంటున్నాను.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇచ్చే నాగేశ్వరరావు ఇచ్చే లేకుంటే పట్టుకుంటా.
ఈరోజు మొట్టమొదటిగా టిడిపి పార్టీ అభ్యర్థిగా కోవూరు కాన్స్టిట్యున్సీకి అక్క ప్రశాంత్ రెడ్డి గారిని అనౌన్స్ చేయడం, మొట్టమొదటిసారిగా ఈరోజు పంచేడికి దైవ కార్యక్రమం మీద పంచేడికి ఇన్వైట్ చేయడం, ఈ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఈరోజు సంప్రోక్షణ హోమం కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి అక్కనే ఇన్వైట్ చేశాం. ప్రచారం లేకుండా మామూలుగా నక్క దేవస్థానానికి వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకుని వచ్చేదానికి వచ్చారు. రేపు నుంచి టిడిపి, బీజేపీ, జనసేన అందరితో కూడా మాట్లాడి అందరినీ కలుపుకొని మొట్టమొదటి నుంచి టీడీపీలో ఉన్నటువంటి అందరికి కూడా వాళ్ళ ప్రాధాన్యత వాళ్ళకే ఉంటుంది. మేమంతా కూడా YSRCP లో నుంచి వచ్చిన వాళ్ళ అక్క కానీ నేను కాకపోతే రెండు రోజుల ముందు టీడీపీలోకి వచ్చా, అక్కోళ్ళు తర్వాత ఒక రెండు రోజుల తర్వాత వచ్చారు. అందరూ కూడా ముందున్నటువంటి టిడిపి వాళ్ళని కలుపుకొని వాళ్ళందరినీ కూడా ముందుంచి వాళ్ళ వెనక మేము ఉండి ఈ కార్యక్రమంలో జరగబోయేటప్పుడు రేపు జరగబోయే ఎలక్షన్స్లో అక్కనే అత్యధిక మెజార్టీతో అందరి సహకారంతో బీజేపీ, జనసేన, టిడిపి అందరి సహాయ సహకారాలతో మంచి మెజార్టీతో అక్కని గెలిపించాలని చెప్పి ఈ దేవస్థానంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో స్వామివారిని ప్రార్థిస్తున్నాం. మంచి మెజార్టీతో అక్క గెలవబోతాం.
నిమిషాల.